Bigg Boss house లోకి భరణి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత తనుజ నెమ్మదిగా పార్టీ మార్చేసింది. అప్పటి వరకు మాధురితో చాలా క్లోజ్ గా ఉన్న తనుజ ఇప్పుడు మళ్ళీ భరణి పార్టీలోకి వెళ్ళిపోయింది. అలానే కళ్యాణ్తో కూడా ముందులా ఏం ఉండడం లేదు. దీంతో ఈ వారం కెప్టెన్సీ టాస్క్ లో తనుజకు మరోసారి షాక్ తగిలింది. గత వారం ఇమ్ము చేతిలో ఓడిపోయి తనుజ కెప్టెన్సీ టాస్క్ మిస్ అయింది. ఇప్పుడు దివ్య చేతిలో తనుజకి ఎదురు దెబ్బ తగిలింది. ఎనిమిదో వారం కెప్టెన్సీ కంటెండర్లుగా దివ్య, తనుజ, నిఖిల్, శ్రీనివాస్, భరణి ఉన్నారు. దీంతో వీరికి డాన్సింగ్ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా ఒక్కొక్కరిని తీసేస్తూ వెళ్లారు. ఇలా చివరికి తనుజ, దివ్య మిగిలారు. ఇంకా చివరిగా హౌస్ మేట్స్ మద్దతు ప్రకారం ఎవరికి ఎక్కువ మంది సపోర్ట్ చేస్తారో వాళ్ళు ఈ వారంలో కెప్టెన్స్ అంటూ బిగ్ బాస్ అయితే ప్రకటించారు. తనుజకి రీతు, డీమన్, కళ్యాణ్, మాధురి మాత్రమే సపోర్ట్ చేశారు. మరోవైపు దివ్యకి ఇమ్ము, సుమన్, సంజన, భరణి, గౌరవ్, శ్రీనివాసులు. సో ఎక్కువ మంది దివ్యకి సపోర్ట్ చేశారు కాబట్టి ఈ వారం ఎనిమిదో కెప్టెన్ గా దివ్య అయితే సెలెక్ట్ అయింది. ఇక తనుజ విషయానికి వస్తే ఈ వారం తనుజకి ఎక్కడ టాస్కులు ఆడే అవకాశం రాలేదు. కానీ రేషన్ మేనేజర్ గా ఉంటూ అటు కుకింగ్ డిపార్ట్మెంట్ తో ఇటు మిగిలిన హౌస్ మేట్స్ తో గొడవ పడడమే సరిపోయింది. సంజన, మాధురి, శ్రీజ, కళ్యాణ్, డీమన్ ఇలా అందరితోనూ తనుజకు గొడవ అయింది. ఫుడ్ విషయంలో తనుజ మాట్లాడే తీరుపై హౌస్ మేట్స్ చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. అంతెందుకు, తనుజకి అంత క్లోజ్ గా ఉండే మాధురి కూడా ఈ వారం గొడవ పడింది. ఒక చపాతి ఎక్స్ట్రా ఇవ్వు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అది అడిగితే తిరగని పర్లేదు, తిరిగితే ఒకవేళ డాక్టర్ని పిలుస్తా అంటూ తనుజ చెప్పింది. కానీ అది కామెడీగా అన్నట్టు కూడా అనిపించలేదు. ఇంకా మరోవైపు దివ్య మాత్రం ఈ వారం భరణి రీఎంట్రీ ఇవ్వడంతో చాలా జోష్ గా ఉంది. ముఖ్యంగా భరణి కోసం ఒక టాస్క్ ఆడి గెలిపించింది కూడా. అలానే హౌస్ మేట్స్ కూడా చాలా గట్టిగానే గొడవ పడింది. ఇక మొత్తానికి అయితే దివ్య కెప్టెన్ అయిపోయింది. మరి చూడాలి మరి రేషన్ మేనేజర్ గా ఎవరిని పెడుతుందో చూడాలి మరి. మరోవైపు ఈ వారం కెప్టెన్ గా ఉన్న ఇమ్ము తన బాగానే బాగానే డీల్ చేశాడు. కానీ తనుజ మూలంగా ఎక్కువ గొడవలు జరగడంతో హౌస్ మొత్తం రచ్చ రచ్చ అయింది. ఈ వారం ఎలా ఉంటుందో చూడాలి మరి. సో ఇంకా ఈ వారం మొత్తంలో కెప్టెన్సీలో ఉన్న దివ్య ఎలా చేస్తుందో మనమైతే చూడాలి. సో ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.